ఈరోజే అత్యంత పవిత్రమైన dhantrayodashi. ఇంతటి అద్భుతమైన రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. కేవలం ఈ పవిత్ర కథను వింటే చాలు, బంగారం కొన్నట్టే. ధనత్రయోదశికి సంబంధించిన ఈ పవిత్ర కథ స్కందపురాణంలో ఉంది. ధనత్రయోదశి వ్రత కథను ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అదృష్టం పడుతుంది. వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈరోజు తప్పకుండా వినవలసిన ధనత్రయోదశి పురాణ కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శేషపాన్పుపై పడుకొని ఉండగా శ్రీ మహాలక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, చూడు లక్ష్మి, నేను భూలోక విహారానికి వెళ్ళాలి అనుకుంటున్నాను. లోక కళ్యాణం కోసం ఇలా భూలోక సంచారం చేయక తప్పదు అని అంటాడు. అది విన్న లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, స్వామి, నేను కూడా మీతో పాటు భూలోక విహారానికి వస్తాను అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, చూడుదేవి, నీవు భూలోక విహారానికి నాతో పాటు రావాలంటే ఒక షరతు ప్రకారం అయితేనే నీవు రావచ్చు, కానీ షరతును ఉల్లంఘించకూడదు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, ఏ షరతు స్వామి అని అడుగుతుంది. చూడు లక్ష్మి, నీవు భూలోకంలో అడుగుపెట్టినప్పుడు భూలోక ప్రలోభాలకు గురి కాకూడదు, నీవు దక్షిణం వైపు చూడకూడదు అని అంటాడు శ్రీ మహావిష్ణువు. దానికి లక్ష్మీదేవి, ఓ సంతే కదా, సరే స్వామి, నేను మీ షరతును అంగీకరిస్తున్నాను, ఇక భూలోక ప్రయాణం ప్రారంభిద్దామా అని అంటుంది. అలా శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై లక్ష్మీదేవితో సహా భూలోకంలో దిగుతాడు. లక్ష్మీదేవి భూలోకంలో అందాలను చూసి మైమర్చిపోతుంది. అలా ఆమెకు తెలియకుండానే షరతును మరిచి దక్షిణం వైపు చూస్తుంది. దక్షిణ దిశలో పసుపు, ఆవాలు, చెరుకు, పువ్వుల తోటలను చూసి పొలాల్లో నాట్యం చేయడం ప్రారంభించి పూలతో అలంకరించుకుంటుంది. అలాగే చేలల్లో చెరుకు గడలను విరిచి రసాన్ని ఆస్వాదిస్తుంది. అలా ఆమెకు తెలియకుండానే భూ సంబంధమైన ప్రలోభాలకు గురి అయ్యింది. ఇదంతా శ్రీ మహావిష్ణువు గమనించి లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, చూడుదేవి, నీవు ఈ భూలోక ప్రలోభాలకు మైమరిచి దక్షిణం వైపుకు చూసి షరతును ఉల్లంఘించావు అని అంటాడు. దానికి శ్రీ మహాలక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, నేను ఈ భూలోక ప్రకృతి అందాల మాయలో పడి షరతు మరిచి ఉల్లంఘించాను. దీనికి నేను చాలా బాధపడుతున్నాను. దీనికి తప్పక మీరు విధించే శిక్షను అనుభవిస్తాను అని అంటుంది.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, చూడుదేవి, తప్పు చేస్తే దానికి ప్రతి ఒక్కరూ శిక్షను అనుభవించి తీరాల్సిందే. అది మానవులైనా దేవతలైనా. కావున షరతును ఉల్లంఘించిన నీవు శిక్షను తప్పక అనుభవించాలి. నీవు నాతో వైకుంఠానికి రావడానికి వీలులేదు. ఈ చెరుకు మరియు పువ్వులు ఎవరికి చెందాయో వారి అనుమతి లేకుండా వారి వస్తువులను నీవు తాకరాదు. అందున వారి యొక్క కష్టాన్ని నీవు వారి అనుమతి లేకుండా అనుభవించావు. కాబట్టి వారి పొలంలో నీవు 12 సంవత్సరాలు కూలీగా గడిపి వారికి సహాయం చేసి నీవు శిక్షను అనుభవించాలి అని లక్ష్మీదేవికి శ్రీహరి చెప్పాడు. అదంతా విన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లుగా నేను వారి ఇంట్లో ఉంటూ 12 సంవత్సరాల పాటు కూలీగా వారి పొలంలో పనిచేస్తాను అని అంటుంది. ఇక శ్రీహరి గరుడ వాహనంపై ఒక్కడే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అలా లక్ష్మీదేవి ఒక సాధారణ స్త్రీగా మారి ఆ రైతు ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఆ రైతు ఆమెను చూసి, ఆమె ముఖంలో కాంతిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆమె రైతు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అయ్యా, నేను అనాథను. మీ ఇంట్లో ఏదైనా పని ఉంటే ఇవ్వండి. నాకు జీతం అవసరం లేదు. కొంచెం అన్నం పెట్టండి చాలు అని అంటుంది. దానికి ఆ రైతు ఇలా అంటాడు, చూడు తల్లి, నీవు నా కూతురు లాంటి దానివి. నేను పేదవాణ్ణి. నాకు 4 కూతుర్లు, నీతో 5గురు అనుకుంటాను. నీవు ఇక్కడే ఉండు అని అంటాడు. అలా ఆ రోజు నుండి మారువేషంలో ఉన్న లక్ష్మీదేవి ఆ రైతు ఇంట్లో ఉంటూ పొలం పనులు చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఆ రైతు ఇంట్లో అడుగుపెట్టిందో ఆ పేద రైతు దశ మారిపోయింది. పంటలో అధిక దిగుబడి వచ్చింది. ఆ రైతుకి ఇలా కలిసి రావడం చూసి ఆ గ్రామంలోని ప్రజలు ఆశ్చర్యపోయారు. అందరికీ పండినంత పంట అతనికొక్కడికే పండుతుంది. అది ఆ రైతు గమనించాడు. ఒకరోజు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, చూడు తల్లి, నీవు ఏ రోజు నా ఇంట్లో అడుగుపెట్టావో ఆ రోజు నుండి నాకు బాగా కలిసి వచ్చింది. 4 ఎకరాల భూమిని కూడా కొన్నాను, గోవులను కొన్నాను. మన ఇంట్లో పుష్కలంగా పాడి ఉంది. చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అలా లక్ష్మీదేవి అడుగు పెట్టడంతో ఆ రైతు అష్టైశ్వర్యాలతో తులతూగుతాడు. ఇలా 12 సంవత్సరాలు గడిచాయి. ఆ రైతు చాలా పెద్ద ధనవంతుడయ్యాడు. ఇక లక్ష్మీదేవి తిరిగి వైకుంఠానికి వెళ్లాల్సిన సమయం దగ్గర పడింది. ఇక ఒకరోజు లక్ష్మీదేవి రైతు దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అయ్యా, నేనిక మీ ఇంట్లో నుండి వెళ్ళాలి. నేను వెళ్ళడానికి అనుమతినివ్వండి అని అంటుంది. ఆ మాటలు విన్న రైతు ఎంతో బాధపడి, తల్లి, నీవు వెళ్ళడానికి నేను ఒప్పుకోను. నువ్వు ఇక్కడే ఉండు అని అంటాడు.
దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, సరేనయ్యా, మీ కుటుంబం మొత్తం గంగానది తీర్థయాత్రలకు వెళ్ళండి. తిరిగి వచ్చిన తర్వాత నా గురించి తర్వాత ఆలోచిద్దాం అని అంటుంది. అలా రైతు కుటుంబం మొత్తం గంగానది తీర్థయాత్రకు బయలుదేరబోయే ముందు లక్ష్మీదేవి ఆ రైతుకి గంగానదికి సమర్పించడానికి 4 గవ్వలను ఇస్తుంది. సరేనని ఆ రైతు ఆ గవ్వలను జేబులో వేసుకుని అందరూ తీర్థయాత్రకు వెళ్తారు. అలా వారు తీర్థయాత్రకు వెళ్ళి గంగానది దగ్గరికి వస్తారు. అక్కడికి వెళ్ళి లక్ష్మీదేవి ఇచ్చిన 4 గవ్వలను గంగానదికి అర్పిద్దామని 4 గవ్వలు తీస్తాడు. అంతలో ఎవరూ ఊహించని అద్భుతం అక్కడ జరిగింది. 4 చేతులు గంగానదిలోంచి బయటికి వచ్చాయి. ఆ 4 గవ్వలను నైవేద్యంగా స్వీకరించింది గంగామాత. అదంతా చూసిన రైతు ఎంతో ఆశ్చర్యపోయాడు. నేను అందించిన గవ్వలు సాధారణ గవ్వలు కాదని, ఆ గవ్వలు ఇచ్చిన వ్యక్తి సాధారణ మహిళ కాదని రైతుకి అర్థమయ్యింది. ఇక గంగాదేవిని ప్రార్థించి తనకు జ్ఞానోదయం కలిగించమని ప్రార్థించాడు. అప్పుడు గంగాదేవి ఇలా అంటుంది, మీ ఇంట్లో ఉన్న స్త్రీ సాధారణ స్త్రీ కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. నీవు ఎంతో అదృష్టవంతుడివి. సాక్షాత్తు లక్ష్మీదేవే మీ ఇంట్లో 12 సంవత్సరాలుగా ఉంటుంది. మీ కుటుంబానికి పొలంలో సేవలు చేస్తుంది అని 4 చేతుల నుండి గంగామాత ధ్వని వినిపించింది. ఇక ఆ రైతు గంగాదేవికి నమస్కారం చేసుకుని సంతోషంగా కుటుంబం మొత్తం ఇంటికి వచ్చారు. ఆ ఇంట్లో ఉన్న స్త్రీని చూసి ఆ రైతు కంట్లో నీళ్లు చెమ్మగిల్లాయి. తల్లి, ఈ పేద రైతు ఇంటికి వచ్చి సేవలు చేశావా? తల్లి, నీ చేత సేవలు చేయించుకున్న పాపిని నేను అని అంటాడు. నీవు వెళ్ళవద్దు, నా ఇంట్లోనే ఉండమని ప్రార్థించాడు. నీకు రోజు మా ఇంట్లో సేవలు చేస్తాను తల్లి అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, చూడు నాయనా, నీవు చేసిన పాపం ఏమీ లేదు. నా ప్రాయశ్చిత్తం నేను చేశాను. అయితే నేను భూమిపై శాశ్వతంగా ఉండలేను. తిరిగి వైకుంఠానికి వెళ్లే సమయం వచ్చింది. నేను తిరిగి వెళ్ళాలి అని అంటుంది లక్ష్మీదేవి. దానికి రైతు ఇలా అంటాడు, తల్లి, నీవిక మా ఇంటికి రావా అని అంటాడు. అందుకు లక్ష్మీదేవి, చూడు నాయనా, ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజు అనగా ధన త్రయోదశి రోజు మీ ఇంటికి తప్పక వస్తాను. ఆ రోజు మీ ఇల్లంతా శుభ్రపరిచి మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించాలి అని రైతుని కోరుతుంది. అలా లక్ష్మీదేవి చెప్పినట్లుగా సరేనని అంటాడు రైతు. ఇక వారి కుటుంబానంతా దీవించి వైకుంఠానికి వెళ్ళిపోతుంది లక్ష్మీదేవి.
అలా ప్రతి ధనత్రయోదశికి రైతు ఇంటిని శుభ్రపరిచి దీపం వెలిగించగానే లక్ష్మీదేవి రైతు ఇంటికి వచ్చి దర్శనమిస్తుంది. అలా ఆ రైతు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాడు. ఇదంతా తెలుసుకున్న ప్రజలు ఆ రోజు రైతు చేసినట్లుగా dhantrayodashi రోజు ఇంటిని శుభ్రపరిచి దీపాలు వెలిగించడం చేస్తూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ పవిత్ర కథను ఈ రోజు వినడం వలన అష్టదరిద్రాలు మొత్తం తొలగి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీరు బంగారం కొనకపోయినా ఈ కథను ఈ రోజు వింటే చాలు, బంగారం కొన్నంత ఫలితం కలుగుతుంది. ఈరోజు మన ఇంట్లో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోవడానికి యమదీపం వెలిగిస్తాము. ఈ యమదీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో ఈ యమదీపం వెలిగించాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:44 నుండి సాయంత్రం 6:58 వరకు, అంటే ఈ 1 గంట 14 నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ముందుగా గడపను శుభ్రం చేసి ఆ గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గుతో ముగ్గు వేయాలి. ఆ గడప దగ్గర దక్షిణం వైపు అలికి పసుపు పూసి ముగ్గు వేయాలి. 3 లేదా 5 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఒక పిడికెడు కల్లుప్పు పోసి దానిమీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దానిమీద ఇంకొక మట్టి ప్రమిదను పెట్టాలి. ఇలా కల్లుప్పు ప్రదేశంలో బియ్యం లేదా ఏదైనా ధాన్యం కూడా పోయవచ్చు. ఆ మట్టి ప్రమిదలో 3 వత్తులు వేయాలి. అంటే తూర్పు వైపు ఒక వత్తి ఉండాలి, దక్షిణం వైపు ఒక వత్తి ఉండాలి, ఉత్తరం వైపు ఒక వత్తి ఉండాలి. ముందుగా ఆ ప్రమిదలో నూనె పోయాలి. నువ్వుల నూనె పోయడం చాలా శుభప్రదం. యమధర్మరాజుకు నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఒక ఏకహారతి లేదా అగర్బత్తితో అయినా ఇలా వెలిగించాలి. ఆ తర్వాత తూర్పు వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఆ తర్వాత ఉత్తరం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. చక్కగా దీపాన్ని అలంకరించాలి. పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించి పువ్వులతో అలంకరించాలి. 2 అగరబత్తులు వెలిగించి ఆ దీపానికి పూజ చేసి ఇక నైవేద్యంగా ఒక తమలపాకుపై బెల్లం పెట్టి మీరు యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి.
ఓ యమధర్మరాజా, నాకు మా ఇంట్లో వారందరికీ మంచి ఆయురారోగ్యాలను ప్రసాదించు. ఎటువంటి యమగండాలు దోషాలు లేకుండా ఆ దోషాలను తొలగించి దీర్ఘ ఆయుష్ను ప్రసాదించు తండ్రి అని దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు నమస్కారం చేసుకోవాలి. ఇలా యమదీపం వెలిగిస్తే ఇంట్లో వారందరికీ చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో యమబాధలు ఉండవు అని మన పెద్దలు చెప్తారు. ఇంట్లో వారికి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేస్తే యమధర్మరాజు పొంగిపోయి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పును నీళ్ళల్లో కలిపి పూల మొక్కలకు పోయండి. ఆ దీపాన్ని మళ్ళీ వాడకూడదు. ఎక్కడైనా చెట్టు కింద వేయాలి. ఆ తమలపాకును నైవేద్యాన్ని కూడా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. యమదీపం ఎందుకు ఇలా పెట్టాలంటే అపమృత్యు దోషాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఇలా పెడతారు. అంతేకాదు, దాంతోపాటు మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షంలో మన పితృదేవతలు మన భూమండలానికి చేరుకుంటారు. వాళ్ళు ఈ నెల రోజుల పాటు ఇక్కడే సంచరిస్తూ మరలా ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున తిరిగి వారి వారి గృహాలకు అంటే పితృలోకాలకు చేరుకుంటారు. వారికి దారి చూపడం కొరకు కూడా ఈ యమదీపాలు పెడతారు. అందుకే ముఖ్యంగా ఇలా యమదీపాలు పెడతారు. ఇక తర్వాత అంటే యమదీపం పెట్టాక ఈ కథను భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ కథను వినినంత మాత్రం చేతనే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రాజయోగం పడుతుంది. పూర్వం హిముడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అతని రాజ్యంలో అన్నీ ఉన్నా కుమారుడు లేడు అనే బాధ ఉంది. రాజ్యంలో అన్ని రాజభోగాలు అనుభవిస్తున్నా కూడా అంత ఆనందాన్ని పూర్తిగా ఇవ్వడం లేదు. ఎలాగైనా సంతానం కావాలని రాజ్యాన్ని విడిచి అడవులకు పోయి ఘోర తపస్సు చేసి వరప్రభావం వలన ఒక పుత్రుణ్ణి పొందాడు. పుత్రుడు కలగడం వలన ఎంతో ఆనందాన్ని పొందాడు. రాజ్యంలో అందరూ పండుగ చేసుకున్నారు. ఆ రోజు దీపకాంతులతో ఆ రాజ్యమంతా కాంతితో నిండిపోయింది. ఇక హిముడు తన రాజపురోహితులను పిలిచి పుత్రుడి జాతకం చెప్పమని కోరాడు. ఆస్థాన జ్యోతిష్కులు పుత్రుని జాతకం మొత్తం చూశారు. ఆ జాతకంలో వారికి ఒక భయంకరమైన నిజం తెలిసింది.
ఆ విషయం మహారాజుకి ఎలా చెప్పాలా అని ఆస్థాన జ్యోతిష్కులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ వారిలో వారు చర్చించుకోసాగారు. ఎందుకు అంటే ఆ పిల్లవాడి జాతకం ప్రకారం తన 16వ ఏట మరణిస్తాడని ఉంది. రాజుకు ఎంత కఠినమైనదైనా నిజమే చెప్పాలి. అబద్ధం చెప్తే తన వృత్తికే ద్రోహం చేసినట్లవుతుంది. అందుకని పురోహితులంతా వారిలో వారు చర్చించుకుని చివరకు కఠినమైనా సరే ఆ విషయాన్ని రాజుకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇక రాజపండితులంతా రాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, పిల్లవాడి జాతకం చూశాము, అంతా బాగానే ఉంది, పరాక్రమవంతుడు అవుతాడు. కాని పుత్రుడు అల్పాయుష్కుడు, తన 16వ ఏట మరణిస్తాడు. నిజం ఎంత నిష్ఠూరమైనా చెప్పక తప్పదు అని అన్నారు. ఆ మాటలు విని రాజు రాణి ఎంతో రోదించారు. దుఃఖంతో పండితులతో ఇలా అన్నారు. ఓ పురోహితులారా, మీరు జాతకం సరిగ్గా చూశారా? అల్పాయుష్కుడైన పుత్రుడు కలగడమేమిటి? నాకు అంతా అయోమయంగా ఉంది అని అన్నాడు. దానికి పండితులు, మహారాజా, జాతకాన్ని 1కి 10 సార్లు మేమందరం చూశాము. జాతకంలో తన 16వ ఏట మరణిస్తాడనే ఉంది. దీనిని తప్పించడం ఎవరి తరం కాదు అని అన్నారు. దానికి మహారాజు పురోహితులతో ఇలా అన్నాడు. పురోహితుల్లారా, ఆ మృత్యువును తప్పించడానికి ఏమైనా పరిహారాలుంటే చెప్పండి, పుత్రుడి మరణాన్ని తప్పించండి అని అన్నాడు. దానికి పురోహితులు ఇలా అన్నారు. చూడండి మహారాజా, పరిహారాలకు ఈ గండం తొలగదు. జాతకంలో మరణగండం స్పష్టంగా కనిపిస్తుంది. దానిని తప్పించడం ఎవరి తరం కాదు, అంతా దైవం మీద భారం అని అన్నారు. దానికి మహారాజు మహారాణి ఎంతో విచారించారు. ఈ గండాన్ని ఎలాగైనా తప్పించాలని అనుకుంటారు. అలా పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. 15 ఏళ్ల వయసు వచ్చింది. పిల్లవాడు పెరుగుతున్నా కూడా తల్లిదండ్రులకు బాధ మాత్రం ఉంది. ఇలా ఉండగా పక్క రాజ్యంలో నిరంతరం దైవాన్ని పూజించే ఒక రాజకుమార్తె ఉందని, ఆమె దైవం అనుగ్రహాన్ని పొందిందని, ఈమెతో యువరాజుకు వివాహం చేస్తే ఆమె గండాన్ని తప్పించే అవకాశం ఉందని సలహా ఇచ్చారు. ఇక అంతటా మహారాజు పక్క దేశపు మహారాజును సంప్రదించి హిముడికి ఆ చుట్టుపక్కల ఎంతో పేరు ఉండడంతో ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఇద్దరికీ వివాహం చేశారు.
ఇక అత్తగారింటికి వచ్చిన కోడలు అత్తమామలను ఎంతో బాగా చూసుకునేది. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి దైవాన్ని పూజించేది. నిత్యం దీపారాధన చేసేది. ఇలా ఉండగా ఒకరోజు అత్తమామ కుమారుడి జాతకం గురించి కోడలికి చెప్పారు. దానికి ఎంతో బాధపడిన కోడలు ఎలాగైనా తన భర్తను కాపాడుకోవాలి అనుకుంది. ఇలా ఉండగా ఒకరోజు ఆ మరణ గడియలు రానే వచ్చాయి. ఖచ్చితంగా dhantrayodashi రోజే పిల్లవాడికి 16వ ఏట వచ్చింది. ఇక ఆ రోజు రాజుగారి ఇంట్లో అంతా శోకంతో నిండి ఉంది. మరణ గడియలు కూడా ఆసన్నమవుతున్నాయి. ఇంతలో కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు dhantrayodashi కదా, ఈరోజు యమధర్మరాజు వచ్చే సమయానికి ఇంటి ముందు దీపాలను వెలిగించి నా బంగారాన్ని ఆ దీపాల వద్ద ఉంచితే ఆ దీపపు కాంతుల మధ్య బంగారపు మెరుపులకు ఆ మరణ గడియలు తప్పిపోతాయని అనుకుంది. అంతటా ఆ సమయం వచ్చింది. ఇక యముడు ఎంతో భయంకరంగా యమపాశాన్ని తీసుకుని వస్తున్నాడు. కోడలు పతివ్రత కావడం వలన, దైవానుగ్రహం వలన ఆమె యముణ్ణి చూడగలిగింది. ఆ యముడు ఎర్రటి కళ్ళతో, అత్యంత భయంకరమైన దండంతో, పెద్ద పెద్ద చేతులతో, భయంకరమైన ముఖంతో ఒళ్ళు గగురుపొడిచేలా దున్నపోతు మీద వస్తూ ఉన్నాడు. అంతట యముడు వస్తున్నాడని గ్రహించిన కోడలు ద్వారం వద్ద ఓ రెండు దీపాలను వెలిగించింది. ఆ దీపాల దగ్గర తన 7 వారాల నగలను ఉంచింది. ఇక యముడు ప్రాణాలు తీయడానికి గడియలు సమీపించగానే ఇంటి ద్వారం ముందుకు వచ్చాడు. అలా రాగానే ఆ దీపపు కాంతికి, బంగారపు దగదగకు కొంచెంసేపు మైమర్చిపోయాడు. ఎంత దివ్యమైన కాంతులు ఈమె ఇంటి ముందుకు ఎలా వచ్చాయి అని ఆలోచిస్తూ ఆ దీపాల వెలుగులను చూస్తూ ఉన్నాడు. ఇంతలో మృత్యుగడియలు అయిపోయాయి. ఎప్పుడైనా మృత్యుగడియలు అయిపోతే మరణం సంభవించదు. అలా యువరాజు యొక్క మరణ గడియలు తప్పిపోయాయి. మృత్యుగండం తొలగిపోయింది. ఈమెవరో మహాపతివ్రత అయి ఉంటుంది అనుకుని చేసేది లేక తన భర్త ప్రాణాలు తీయకుండా వెనక్కి వెళ్ళిపోయాడు యముడు. ఇక కోడలు, మహారాజు, మహారాణి ఎంతో సంతోషించారు. ఆ రోజు నుండి కోడలు dhantrayodashi రోజు యమదీపాలు పెట్టడం ప్రారంభించింది. ఆ విధంగా వారు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. అందుకే dhantrayodashi రోజు యమదీపం వెలిగిస్తారు. ఇలా ఈరోజు సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలానే ఈ దీపాల దగ్గర మన ఇంట్లో ఉన్న బంగారం ఉంచి తరువాత లక్ష్మీదేవి దగ్గర ఈ బంగారాన్ని పెట్టి పూజించాలి. అంతేకాని ఈరోజు బంగారం కొనకూడదు. మన ఇంట్లో ఉన్న బంగారాన్ని మాత్రమే అక్కడ పెట్టి పూజించాలి.
ఈరోజు బంగారం కొనాలని ఎక్కడా ఏ శాస్త్రాలలో చెప్పలేదు. కాబట్టి ఈరోజు సూర్యాస్తమయం సమయంలో యమదీపం తప్పకుండా వెలిగించాలి. ఈరోజు ఇలా వెలిగిస్తే యముడు సంతోషించి అపమృత్యు దోషాలను తొలగిస్తాడు. అంతేకాదు, ఈ దీపపు కాంతులు మన పితృదేవతలు స్వర్గానికి వెళ్ళడానికి దారిని చూపిస్తాయి. దాంతో మన పితృదేవతలు సంతోషించి మనల్ని దీవించి వెళ్తారు. ఇలా ఈ యమదీపం వెలిగించి ఈ కథను వింటే సంవత్సరం వరకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్మకం.